మనకి కల వస్తుంది కాబట్టి, లేదంటే మనకి ప్రవచనాలు వస్తున్నాయి కాబట్టి, మనం భాష మాట్లాడుతున్నాం కాబట్టి దేవుడు నన్ను రక్షించాడు, లేదంటే దేవుడు నన్ను సేవకు పిలిచాడు కాబట్టి దేవుడు నన్ను రక్షించాడు. No no no. నీవు రక్షించబడ్డావంటానికి రుజువు ఏంటి అని అంటే, నీవు తిరిగి జన్మించావంటానికి రుజువు ఏంటి అని అంటే, ఈ బైబిల్ ప్రకారం నీ జీవితం ఉంటది. హల్లెలూయా. ఈ బైబిల్ ప్రకారం నువ్వు జీవించకుండా నువ్వు ఎన్ని ప్రవచనాలు ప్రవచించినా, నువ్వు ఎంత గట్టిగా బోధ చేసినా, ఈ బైబిల్ ప్రకారం నీ జీవితం లేకపోతే నువ్వు ఇంకా పరిశుద్ధాత్మ పొందుకోలేదు, నువ్వు ఇంత నువ్వు ఇంకా తిరిగి జన్మించలేదు అని చూపిస్తా ఉంది. ఆమేన్. కాబట్టి ప్రియ సోదరి సోదరులారా, మనకి వరాలతో పాటు పరిశుద్ధాత్మ ఉండాలి, వరాలతో పాటు ప్రేమ ఉండాలి. ఆమేన్. ఎందుకంటే ఆ ప్రేమే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఏది ప్రాముఖ్యం, ఏది ప్రధానం అని అంటే ముందు ప్రేమ ప్రధానమైనది, ముందు దేవుడు ప్రధానమై ఉన్నాడు, ముందు పరిశు